హలో అండి, welcome back to our channel. ఈరోజైతే ఇంకొక రెసిపీతో మీ ముందుకు వచ్చానండి. అదేంటంటే Egg గ్రేవీ కర్రీ. దాన్ని ఎలా చేయాలో ఈరోజు వీడియోలో అయితే మీకు వివరంగా చూపిస్తాను. ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, ఓకేనా? ఫస్ట్ అయితే నేను 6 ఎగ్స్ తీసుకున్నానండి. అవి ఒక బౌల్లోకి తీసుకొని వాటర్ పోసి ఉడకబెట్టుకున్నాను. ఉడికిన తర్వాత వాటిని నీట్గా అంతా పొట్టు తీసేసుకోవాలండి. పొట్టు తీసుకున్న తర్వాత చాకుతో మనం అయితే ఘాట్లు పెట్టుకోవాలి. అన్ని ఎగ్స్కి కూడా అలానే ఘాట్లు పెట్టుకున్నాను నేను. తర్వాత పాన్ తీసుకొని అందులో ఒక స్పూను ఆయిల్ వేసుకొని మన ఎగ్ ఉడకబెట్టిన కోడిగుడ్లని అందులో వేయాలండి. కొంచెం ఫ్రై చేసుకోవాలి. కొంచెం ఫ్రై అయ్యాక వాటిల్లోకి కొంచెం కారము, ఉప్పు వేసి మంచిగా రోస్ట్ చేసుకోవాలండి ఎగ్స్ని. అలా రోస్ట్ చేసిన ఎగ్స్ని అయితే తీసి పక్కకు పెట్టుకోవాలి కాసేపు. తర్వాత కర్రీ కోసం మనం ఒక కళాయి తీసుకోవాలి. ఆ కళాయిలో 3 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ తీసుకున్నాను నేను. తర్వాత బిర్యానీ ఆకు, 2 లవంగాలు, యాలకులు, అలాగే జీలకర్ర వేసుకొని వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత మనం ఇక్కడ నేను 4 ఆనియన్స్ తీసుకున్నానండి. వాటిని సన్నగా తరిగి పెట్టుకున్నాను. వాటిని అయితే తాలింపులో వేసేసాను. అవి మంచిగా వేసాక మంచిగా కలుపుకోవాలి. అవి మంచిగా ఫ్రై అయ్యే వరకు వేయించుకోవాలండి తాలింపులో. అవి కలర్ మారే వరకు అలా వేయించుకోవాలి. తర్వాత ఇలా అయ్యాక కొంచెం పసుపు వేసి కలుపుకోవాలి. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ 2 టేబుల్ స్పూన్లు తీసుకొని దాన్ని కూడా మంచిగా కలుపుకోవాలి. ఆ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ మంట కొంచెం తక్కువగా పెట్టుకోవాలి, ఎందుకంటే గిన్నె అడుగంటే ఛాన్సెస్ ఉంటాయి. తర్వాత అయితే చింతపులుసు తీసుకున్నానండి. మనకు గ్రేవీ కోసం కావాలి కదా, తీసుకొని అందులో ఇంకొంచెం గ్రేవీ కన్సిస్టెన్సీ కోసం వాటర్ యాడ్ చేశాను. ఒకసారి కలిపేసుకొని మూత పెట్టుకొని ఒక 5 మినిట్స్ అలా ఉడకనివ్వాలండి ఆ పులుసుని. తర్వాత ఆ పులుసు అనేది మనకు కలపిల్లలాడుతూ ఉంటుంది, మసులుతుంటుంది కదా, ఆ టైంలో మనము టేస్ట్కి సరిపడా కారము, ఉప్పు వేసుకోవాలండి. వేసుకొని కాసేపు అలా ఉడకనివ్వాలి.
అలా పులుసు మరుగుతున్నప్పుడు మనం పక్కకు పెట్టుకున్న ఎగ్స్ని అయితే ఆ పులుసులో వేసేయాలండి. వేసి ఒకసారి కలుపుకొని మంచిగా అలా ఉడకనిస్తూ ఉండాలి. మూత పెట్టేసుకొని ఒక 5 మినిట్స్ ఉడకనివ్వాలి. తర్వాత అయితే ఇక్కడ నేను కొబ్బరి పొడి తీసుకున్నానండి. గ్రేవీ మనకి చిక్కగా రావాలంటే కొంచెం కొబ్బరి పొడి వేయడం వల్ల వస్తుంది. అందుకని నేను కొంచెం కొబ్బరి పొడి తీసుకున్నాను. అంతే అండి. కూర కొంచెం ఉడికాక మనం మసాలా పొడులు వేసుకుంటే అంతే, కర్రీ అయితే రెడీ అయిపోతుందండి. తర్వాత సర్వ్ చేసుకుంటే మనకు ఎంతో రుచికరమైన Egg గ్రేవీ కర్రీ అయితే రెడీ అయిపోతుందండి. మీరు కూడా ఇలా ట్రై చేయండి. కర్రీ మాత్రం చాలా టేస్టీగా ఉంటుందండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. మీకు కానీ ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే కొత్త వారైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరెన్నో రెసిపీతో మీ ముందుకైతే వస్తానండి. ఓకేనా friends, thank you for watching.